మన అనుభవమే జీవిత పాఠాలు అంటారు పెద్దలు. పౌల్ట్రీ ఇండస్ట్రీలో ఎన్నో కష్టనష్టాలను చవిచూసి తన పట్టుదలను సాధించిందే. తన కుటుంబ సభ్యులను మెప్పించి ఈ రంగంలో సేంద్రియ పద్ధతిలో గుడ్ల ఉత్పత్తులను రోజురోజుకు పెంచుకుంటూ ముందుకు సాగుతోంది. పౌల్ట్రీ రంగంలో మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్న జయప్రదపై నేలతల్లి ప్రత్యేక కథనం.
మహబూబ్నగర్ జిల్లా కొత్తపేట మండలం రాయంపేట గ్రామానికి చెందిన జయప్రద మొదట అందరిలాగే పౌల్ట్రీ పరిశ్రమలోకి వచ్చింది. ఇందుకోసం బ్యాంకు రుణంతో నాలుగు వేల కోళ్లతో ఫామును ఏర్పాటు చేసింది. పన్నెండు వారాల వయసున్న గ్రోయర్స్ను కొనుగోలు చేసింది. ఇక్కడి వరకు బాగానే ఉంది. కొన్ని రోజుల తర్వాత కోళ్లు చనిపోతూ వచ్చాయి. నలభై వారాలకు వచ్చేసరికి కోళ్లకు రోగాలు సోకి యాభై శాతం చనిపోయాయి. అయినప్పటికీ తన ఆత్మస్థైర్యం ఎక్కడా తగ్గకుండా సేంద్రియ దాణాతో ప్రయోగాలు చేస్తూ లేయర్ ఫార్మింగ్ను మొదలుపెట్టింది. ప్రారంభంలో తీవ్ర నష్టాల బారిన పడ్డా జయప్రద మెల్లగా నిలదొక్కుని లక్షల రూపాయల టర్నోవర్ దిశగా సేంద్రియ కోడిగుడ్డ వ్యాపారాన్ని గత ఐదేళ్లుగా కొనసాగిస్తోంది.
హైదరాబాద్లో ముప్పై సంవత్సరాల వరకు ఉన్నాము. ఉన్న తర్వాత మా సారు రే డిఎస్పిగా రిటైర్ అయిన తర్వాత మేము ఇక్కడ మా ఊరి దగ్గరికి వచ్చినాము, రాయన్పేట గ్రామానికి వచ్చినాము. వచ్చి ఇక్కడ ఇంకా ఊరికి వచ్చిన తర్వాత ఏదో ఒక పని చేయాలనే ఉద్దేశంతో సరే ఫామ్ అయినా పెట్టుకుందామనే ఏదో ఫామ్ పెట్టుకోవాలని ఆలోచనతోటి నేను ఈ లేయర్ ఫామ్లకు దిగిపోయినా. ఈ లేయర్ ఫార్మింగ్ పెట్టిన అన్నట్టు. పెట్టిన తర్వాత ఫస్ట్ గ్రోయర్స్ అంటే ఫస్ట్ నాలుగు వేల ఫామ్ పెట్టిన, దానికి గ్రోయర్స్ కొన్నాం అన్నట్టు. గ్రోయర్స్ కొంటే అవి దా చనిపోవడం అంటే ఫార్టీ ఫైవ్ వీక్ వచ్చే వరకే చనిపోవడం ఎక్కువ జరిగింది. సిక్స్టీ వీక్లో నేను మొత్తం తీసేసిన, మొత్తం మోర్టాలిటీ ఎక్కువయ్యి బాగా లాస్ వచ్చింది అన్నట్టు. లాస్ వచ్చిన తర్వాత ఏ అంటే ఏ రకంగా అయితే కోడి చనిపోదు అని నేను కొంచెం సైంటిస్ట్ రాజేందర్ రెడ్డి గారిని అడిగిన. అడిగితే అతనుండి కొంచెం ఇక్కడ ఎండలు ఎక్కువ, కొంచెం layer farming అంటే కొంచెం కష్టమే, మీ వంతుగా ఏదన్నా చేయగలిగితే చేయండి, కాకపోతే ఎండలు అయితే ఇక్కడ విపరీతంగా ఉంటవి, దాన్ని బట్టి మీరు ఏ రకంగా ఆలోచన చేస్తారు ఆ రకంగా చూడండి అంటే, మా ఇంటి ముందర నాటుకోళ్ళు గడ్డి తినడం స్టార్ట్ చేసినవి. ఆ గడ్డి తినే విధానాన్ని చూసి అయినా ఈ లేయర్ కోళ్ళకు కూడా ఆ గడ్డి వేస్తే ఏమవుతుంది అని నేను గడ్డి వేయడం జరిగింది. ఆ గడ్డి బాగా తిన్నవి. తింటే ఆహా సరే గడ్డి తిన్నాయి కదా, ఇంకా ఆ రకంగా నాకు మంచిగా అనిపించి అన్ని రకాల ఆకులు మా ఇంటి దగ్గర అంటే మనం సపోటా పండ్లు తింటాం, దాంట్లోకి అవసరం దాంట్లో కూడా మంచిగా అనిపిస్తాయి కదా అని సపోటా ఆకులు వేయడము, జామాకులు వేయడము, వేపాకు వేయడము, కరివేపాకు వేయడము అన్నీ మొదలుపెట్టిన అన్నట్టు. బాగా తింటున్నాయి, హెల్తీగా ఉంటున్నాయి, మోటాలిటీ లేదు.
కొలాప్స్ కావడం లేదు, కుంటి కోళ్ళు రావడం లేదు. ఇంకా దాని నుంచి నేను లైటింగ్ కూడా బంద్ చేసిన. కోళ్ళకు లైటింగ్ ఇవ్వాలి, కానీ నేను కోళ్ళకు లైటింగ్ ఇవ్వడం లేదు. ఇంకా ప్రొడక్షన్ చూస్తే మంచిగా అనిపించింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ యూట్యూబ్లో వెతికిన అన్నట్టు ఈ హైడ్రోపోనిక్స్ ఫాడరు అవి అలాంటివి అజోలా అవెల్లా చూస్తే అజోలా చేయడం మ్యాన్ పవర్ ఎక్కువ అనిపించింది. ఎక్కువ అనిపించి హైడ్రోపోనిక్స్ ఫాడర్ చేద్దామని చేసిన. రోజు యాభై కేజీల దాకా మక్కలు నానబెట్టించి ఐదు రోజుల వరకు దాన్ని ఫస్ట్ నానబెట్టి మూట కట్టి తర్వాత ప్లే ట్రేల్లో పోసి మొత్తం దాన్ని మొలకెత్తియడం జరిగింది. ఆ తర్వాత అది మొలకొచ్చిన తర్వాత మళ్ళీ ఇదే మక్కల మీద అది డిఆర్ఓబి, బ్రోకెన్ రైసు, సద్దలు, కొర్రలు అన్నీ కలిపి ఈ మొలకను ఆకులను అన్నీ కలిపి నేను ఏ చే చేస్తుంటే ఇంకా కోడి చూస్తే బాగుంది, ప్రొడక్షన్ మంచిగా వచ్చింది. నాకు ఈ రకంగా బాగా అనిపించి ఖచ్చితంగా ఇది ఒక డ్యూటీ మాదిరి నేను చేసిన అన్నట్టు. అంత పెట్టుబడి పెట్టినందుకే నేను అసలు దీంట్లో నుంచి ఎలా బయటపడాలి అనే ఆలోచనతోటి నేను చేసిన పని. అంటే ఫస్ట్ మొత్తం లాస్ అయినా, లాస్ అయిన తర్వాత ఏ ఏం చేయాలి, ఇంత లాస్ అయితే ఎట్లా, ఏ విధంగా దీన్ని కవర్ చేయాలి అనే ఆలోచన తపనతోటి చేసిన పని ఇది. మా సారు అసలు లాస్ అయినా పోయింది పర్వాలేదు అన్నాడు, పోన్లే వదిలే అన్నాడు. అంటే ఇట్లా షెడ్ కట్టి ఇట్లా వదిలేయడం అంటే కాదు, రెంట్కి అన్నాడు, లీజుకి ఇవ్వమన్నాడు. లీజుకి ఇవ్వడం కూడా నాకు ఇంట్రెస్ట్ లేక ఖచ్చితంగా చేయాలి అనే ఉద్దేశంతో చేసి నేను ఛాలెంజ్గా తీసుకొని చేసిన. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా నేను ఇది మార్కెటింగ్ చేయాలనే ఆలోచన నాకు లేనే లేదు. కాకపోతే నా నేను చే నేను నా గుడ్డు క్వాలిటీ చూసి వాళ్ళే వచ్చి వీడియో తీసుకొని పోయింది. నేనైతే అసలు నాకు ఆలోచనే రాలేదు.
ఇప్పుడు అందరి చూపు సేంద్రియం వైపే. ప్రకృతి వ్యవసాయంలో రసాయనాలు లేని పంటలు, స్వచ్ఛమైన దేశీ ఆవు పాలను ఇష్టపడినట్లే మనకు నిత్యం పోషకాలను అందించే గుడ్డుని కూడా ఆర్గానిక్ పద్ధతిలో తినాలనుకుంటారు. అలాంటి సమయంలో జయప్రదకి ఒక కొత్త ఆలోచన వచ్చింది. బ్రాయిలర్ కోళ్లతో శ్రేష్టమైన న్యాచురల్ ఎగ్స్ని ఎందుకు తయారు చేయలేమనిపించింది. ఇందుకోసం దానా విషయంలో ఆర్గానిక్ పద్ధతిని పాటించింది.
అంటే పెంకు గట్టిగా వస్తుంది. ఇప్పుడు ఈ గుడ్డు గట్టిగా ఉంది, క్వాలిటీ లోపటి పొర ఉంది, అంటే నీసు వాసన వస్తలేదు, స్మెల్ తక్కువ ఉంది, లిట్టర్ స్మెల్ తక్కువ ఉంది. ఈ ఆకులు వేసిన దాన్ని బట్టి లిట్టర్ స్మెల్ కూడా చాలా తగ్గిపోయింది.
కోడి చూస్తే హెల్తీగా ఉంది, గుడ్డు బాగుంది. గుడ్డు క్వాలిటీకి వచ్చే వరకు నాకు నా దగ్గర అందరూ తీసుకుపోయే వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారు అన్నట్టు. ఇంకా నాకు మంచిగా అనిపించింది. దాని నుంచి ఈ గడ్డి విత్తనాలు పెట్టి జాడు పోయడము, ఆ జాడు కూడా కట్ చేసేయడము, టమాటాలు వేయడము, సోరకాయలు, గోరుచిక్కుడుకాయ, నా మా పెరట్లో ఏవేవి దొరుకుతావో కూరగాయలు అన్నీ వేయడం నేను వేస్తుంటే అవి మంచిగా తినడం మొదలైంది. అంటే మనకు ఇది బాగుంది కదా, దానికి ఎందుకు వేయకూడదు, మనం ఇది తింటే బాగుంది కదా అనే ఆలోచనతో నేను చేసిన. నాకు అది మంచిగానే అనిపించింది. ఇంకా కోడి బాగుండే వరకు నేను మెడిసిన్ వాడలేదు. ఈ మెడిసిన్ కంప్లీట్గా తగ్గిపోయినాయి అన్నట్టు. నాకు మెడిసిన్ వాడాలన్న ఆలోచనే రాలేదు. ఇంకా ఆ రకంగా అయ్యే వరకు ఇంకా కోళ్ళు మోటాలిటీ జరిగినప్పుడు నాకు ప్రొడక్షన్ బాగుంది, నాకు ప్రాఫిట్ బాగుంది.
తమ పెరట్లో నాటుకోళ్లు గడ్డి, ఆకుకూరల్ని తినడం గమనించింది జయప్రద. ఆకుకూరలు మనుషుల ఆరోగ్యానికి మంచివి కదా, అలాంటప్పుడు కోళ్లకు పెడితే తప్పేముంది అనుకుని తమ పొలంలో పండే ఆకుకూరలు, కూరగాయలు, ఇతర పంటలన్నింటినీ కూడా సేంద్రియ పద్ధతిలోనే పండిస్తూ కోళ్లకు దాణాగా పెట్టడం మొదలుపెట్టింది. మజ్జిగ, ఉసిరి పేస్టు రసం, సేంద్రియ సపోటా గుజ్జు వంటివి వాటికి పెడితే కోళ్లు మరింత ఇష్టంగా తింటున్నాయి.
లేయర్ ఫార్మింగ్లా కోడి చూస్తే గుడ్డు వస్తుంది, కాకపోతే దాని క్వాలిటీ మెడిసిన్ ద్వారా ప్రతిదీ మందులు వేయడము, దాని ద్వారా కోడి కూడా మోటాలిటీ జరగడము, కొలాప్స్ కావడము, కుంటి కోళ్ళు రావడము. ఓ పది పదిహేను గుడ్లు పెట్టంగానే ఏదైనా లివర్ టానిక్ వాడాలి. లివర్ టానిక్ కాకుంటే ఇంకోటి లసోటా వాడాలి. ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకసారి, monthly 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 forty five డేస్కు లసోటా వాడాలి అన్నట్టు. లసోటా వాడే వరకు ఎనర్జీగా వచ్చి అప్పుడు కొంచెం ప్రొడక్షన్ పెరగడం, ఇది నాకు అంటే అంత నాకు తృప్తి అనిపించలేదు అన్నట్టు. అయితే ఈ ఆకులు వేయడం వల్ల నేను లసోటా వాడతలేను, లివర్ టానిక్ వాడను, ఈ గోమూత్రం వాడతా అన్నట్టు. డ్రింకర్ ద్వారా గోమూత్రం అందిస్తా, నిమ్మరసం, నిమ్మకాయలు నిమ్మకాయలు పిండి నిమ్మరసం అందిస్తా. ఏదైనా ఇప్పుడు ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయ రసం అందిస్తా. ఆ రకంగా చేయడం వల్ల నాకు లసోటా మాదిరి ఎనర్జీ అనిపించింది. లివర్ టానిక్ బదులు గోమూత్రం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫైవ్ హండ్రెడ్ లీటర్స్లా ఒక లీటరు కలిపి ఐదు రోజులు, పదిహేను రోజులకు ఒకసారి ఐదు రోజులు ఇస్తుంటా అన్నట్టు. ఆ రకంగా నాకు లంగ్స్కున్న ఎలర్జీ తగ్గి మంచి ఎనర్జీ వచ్చినట్టు అనిపించి, నాకు ఆ గోమూత్రం అందియడం వల్ల నాకు మంచిగానే అనిపించి, నిమ్మకాయలు కూడా అందియడం, ఇట్లా పదిహేను రోజులకు ఒకసారి వెరైటీగా మార్చడము, దానికి ఇది అలోవీరా గుజ్జు ఇవ్వడము, అలోవీరా జ్యూస్ కూడా డ్రింకర్ ద్వారానే అందిస్తా అన్నట్టు. ఇంకా ఈ రకంగా వరకు నేను లసోటా ఇవ్వడం మానేసిన, లైటింగ్ ఇవ్వడం మానేసిన. అంటే ఆ ఇప్పుడు మామూలుగా వే పెరిగే లేయర్ కోళ్ళకు దీనికి ఇది నాటుకోడి రూపకంగా ఈ ఆకులు వేసిన ఆకులు వేయడం వల్ల ఈ గోమూత్రం ద్వారా ఈ ఈ నేను వాడే ఆహార పద్ధతి ద్వారా ఇవి నాటుకోళ్ళ మాదిరిగా మలుచుకొని నేను ఈ రకంగా ప్రొడక్షను చేస్తున్నా, గుడ్లను ప్రొడక్షన్ చేస్తున్నా.
మనుషులకు ఏవి ఆరోగ్యకరమో వాటన్నింటినీ కోళ్లకు పెట్టింది. ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా పండించిన వాటితో చేసిన దాణా. ఈ దాణాను తినడంతో కోళ్లు ఆరోగ్యంగా తయారవడమే కాదు, పోషక విలువలు పుష్కలంగా ఉన్న గుడ్లను ఇస్తున్నాయి.
కోళ్ళ విషయంలో ఇప్పుడు మామూలు టెంపరేచర్ ట్వంటీ ఎయిట్ డిగ్రీ నుంచి థర్టీ డిగ్రీ ఉంటే కోడి బాగుంటుంది. గాలి వెలుతురు ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఇంకా ఈ రకంగా ఉంటే మాత్రం కోడికి మంచి నీరు మంచి నీరు అందివ్వాలి, దాన పుష్టిగా ఉంటే కోడి బాగుంటుంది. లైటింగ్ ఇవ్వనందుకు తేడా అంటే డాక్టరే అడిగిండు, ఎందుకు నువ్వు లైటింగ్ ఇస్తలేవు, మేము చెప్పిందే లైటింగ్ అని మీరు ఎందుకు ఇస్తలేరు, అట్లయితే ఎగ్స్ తక్కువ ఇస్తాయి కదా, ప్రొడక్షన్ తక్కువ వస్తుంది కదా అని అన్నాడు. అంటే సార్ నాకు తేడా అనిపించలేదు, ఆ కోడి హెల్దీగా ఉంది, అది అంటే లైట్ తల్లి మాదిరి పనిచేస్తుందేమో కానీ నాకు ఆ లైట్కు లైటింగ్ ఇవ్వకుండా లైటింగ్ లేకుండా నాకు తేడా అనిపించలేదు, ఈ కోళ్ళకు నాకు మంచిగానే ఉంది, అందుకొరకు నేను లైటింగ్ ఇవ్వడం లేదు సార్ అని చెప్పి. కోడి జ ఆకులు మంచిగా ఇచ్చినప్పుడు మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది కోడి. ఆ యాక్టివ్ని చూసి ఖచ్చితంగా దీనికి ఆకులు వేయాలి అనే ఆలోచనతోటి ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఒక రోజు లేకుంటే ఆ ఫీడ్ తినే విధానమే మారిపోతుంది. ఖర్చు విషయంలో కూడా కొంచెం తగ్గింది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఆకులు వేయడము, హైడ్రోఫోనిక్స్ ఫాడర్ వాడడం, ఇది ఎక్స్ట్రా మనకు బెనిఫిట్ అనిపించింది. దాని నుంచి ఈ కోడి కోడి తిన్న దానికన్నా ఇప్పుడు ఇది ఎక్కువ ప్రాఫిట్ రావడం వల్ల నేను దీన్ని కంటిన్యూ చేస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు లేయర్ కోడి గుడ్డుకు నాటు కోడి గుడ్డుకు తేడా ఉంది. ఇప్పుడు ఆ నాటుకోడి గుడ్డు మాదిరి అన్ని నాటుకోళ్ళ గుడ్లు అయితే మనకు దొరకవు. ఇప్పుడు లేయర్ కోళ్ళవి మొత్తం తినాలంటే దాని దీన్ని క్వాలిటీ చూసి ఈ ఈ క్వాలిటీ కన్నా ఈ క్వాలిటీలో విటమిన్స్ ఎక్కువ, నాటుకోడి గుడ్ల విటమిన్స్ ఎక్కువ అనిపించినాయి. ఈ విధంగా మనకు ఈ లేయరు గుడ్లు అయితే అంత క్వాలిటీగా అనిపించలేదు. అయితే దీన్ని ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఈ లేయర్ కోళ్ళకు ఏది అందిస్తే నాటుకోడి గుడ్డు మాదిరి వస్తుంది అనే ఆలోచనతోటి నేను ఆలోచన చేసిన. అప్పుడు ఈ కోడి గుడ్డు క్వాలిటీ పెరిగింది, దాన్ని దాని లోపటి పొర కూడా గట్టిగా వచ్చింది, ఎల్లో ఉండేది కూడా మంచిగా గట్టిగా ఉండడము, నిల్వ ఉండే విధానం కూడా ఇరవై ఐదు రోజులు ఉండడము, ఈ రకంగా చూసే వరకు స్మెల్ రాకుండా ఉండడము, స్మెల్ కూడా తగ్గ తగ్గిపోయింది. దాని నుంచి నాకు ఇది నా ఈ వల్ల ఆకులు వేస్తుంటే నాటుకోడి గుడ్డు న్యాచురల్ ఎగ్ మాదిరి అనిపించి నేను ఇట్లే విటమిన్స్ ఎక్కువ ఉన్నాయి దీంట్లో, ఈ రకంగా అయితే విటమిన్స్ ఎక్కువ ఉంటవి, ఆ రకంగా అయితే కొంచెం తక్కువ ఉంటవి అనే ఆలోచనతోటి నేను చేసిన పని అన్నట్టు. మనం వండుకుంటే ఆకుకూరలు ఎట్లా తింటాం మనకి బాగుంటుందో ఆ రకంగా కోళ్ళకు కూడా ఇట్లా అందిస్తే బాగుంటుంది అనే ఆలోచనతోటి నేను ఖచ్చితంగా అసలు నాకు ఆకులు లేకుంటే అసలు ఆ రోజు ఫీడ్ వేయడం నాకు ఇష్టమే ఉండదు. ఖచ్చితంగా వంద కేజీల ఆకు వేసినంటే ఆ రోజు సాటిస్ఫై నేను.
తమ కుటుంబంలో చాలామంది క్యాన్సర్ బారిన పడటం, సమాజంలో పెరుగుతున్న రోగాలు ఇవన్నీ చూస్తుంటే ఆర్గానిక్ పంటలు పండించినట్లే తాను పోషకాలిచ్చే గుడ్డును ఎంచుకుంది. ఈ కోళ్లను చిన్న పిల్లల్లాగా చూసుకుంటూ వాటికి పోషకాలను అందిస్తూ ప్రజలకు మంచి ఆహారాన్ని అందించాలన్నదే తన లక్ష్యం అంటోంది.
సాధారణంగా పౌల్ట్రీలో కోళ్లకిచ్చే దాణాలో కొన్ని రసాయనిక పదార్థాలు కూడా కలుస్తాయి. ఇలాంటివి లేకుండా మనిషి ఏ విధంగా ఆహారం తీసుకుంటాడో అలాగే కోళ్లను పెంచింది. కోళ్లు జబ్బు పడినప్పుడు ఆవు మూత్రాన్ని శుద్ధి చేసి తాగిస్తుంది. దీనివల్ల కోళ్లలో వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు ప్రకృతి సహజమైన పదార్థాలను తిని కోళ్లు ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నాయి. అవి పెట్టే గుడ్లలో పోషక విలువలు కూడా సమృద్ధిగా ఉంటున్నాయని జయప్రద అంటోంది.
ఈ ఆకులను కోళ్ళకు అందివ్వాలంటే ఫస్ట్ దాన్ని కటింగ్ మిషన్కు, గడ్డి కటింగ్ మిషన్కు వేయాలి. ఫస్ట్ ఆకులను వేసి ఇవి మొత్తం వంద కేజీల దాకా అవుతుంది. మళ్ళీ హైడ్రోఫోనిక్స్ ఫాడర్ కూడా అది టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ కేజెస్ దాకా అవుతుంది. ఈ ఈ రెండింటిని, ఈ పచ్చి ఆకులను, ఈ హైడ్రోఫోనిక్స్ ఫాడర్ను మొత్తం మళ్ళీ మక్కలు, కొర్రలు, సద్దలు, తౌడు, బ్రోకెన్ రైసు, దాని మీద ఈ పచ్చి ఆకులను, కటింగ్ చేసిన ఆకులను, హైడ్రోఫోనిక్స్ పౌడర్ను, సోరకాయలను, కూర ఇప్పుడు టమాటాలు ఉంటే టమాటాలను అన్నీ కటింగ్ మిషన్ ద్వారా కట్ చేసి మళ్ళీ దా ఈ కట్ చేసిన కూరగాయలను తీసుకుపోయి వెళ్ళి మళ్ళీ మామూలుగా దాన పట్టే మిషన్ ముందర అన్నీ కలిపి గ్రైండ్ చేసి ఒక మామూలు దాన రూపకంగా ఈ రకంగా మొత్తం అయ్యేటట్టు నేను తయారు చేసి కోళ్ళకు అందిస్తుంటా. లేకుంటే ఆ తయారు చేసిన పౌడర్ను మళ్ళా పంపింగ్ ద్వారా దాన బండికి కరెంటుతో మిషన్ తోటి పంపింగ్ చేయించి, అంటే మనుషులు ఎక్కువ పట్టకుండా మనుషులు తక్కువ పట్టే విధానంలో ఇద్దరు అంటే కోళ్ళకు అందివ్వాలంటే, ఈ కోళ్ళకు ఇప్పుడు ఈ పదిహేను వేల కోళ్ళకు అందివ్వాలంటే ఆరు మంది కూలీలు అవసరమవుతారు. దాన్ని కన్నా ఈ దామ దానబండి ద్వారా అయితే కూలీలు ఇద్దరితోటి ఈ మొత్తం దాన కోళ్ళకు అన్నిటికీ అంది అందివ్వగలుగుతా. ఇది ప ఫస్ట్ దాన గ్రైండర్ అయిన తర్వాత మళ్ళా దాన్ని పంపింగ్ చేసి దాన బండికి ఇచ్చి పంపించేసి దాన్ని తోయడం జరుగుతుంది. ఇద్దరు మనుషులతోటి ఈ పని చేయగలుగుతున్నా. అంటే ఈ టైంలో ఇప్పుడు మనుషులు అంటే లేబర్ ప్రాబ్లం ఉండడం వల్ల కూడా ఈ దాన బండితోటి నేను చేసుకోగలుగుతున్నా.
మంచి ఆరోగ్యం కోసం మనం మొలకెత్తిన గింజల్ని ఎలా తింటామో, కోళ్ల దాణా కోసం హైడ్రోఫోనిక్స్ విధానంలో మొక్కజొన్నతో పండించిన మొలకలను తయారు చేసి వాటిని మెత్తగా గ్రైండింగ్ చేసి కోళ్లకు పెడుతోంది. ఇది కోళ్లకు మాయిశ్చర్గా పనిచేస్తుంది. అంతేకాదు, మక్కలతో పాటు సజ్జలు, కొర్రలు వంటివి కూడా అందులో వేసి మెత్తగా చేసి కోళ్లకు పెడతారు. కోళ్లకు వేసే దాణాలో ఎండుటాకులను కూడా వాడుకుంటారు. ఇక కాయగూరల్లో టొమాటో, సొరకాయలను కోళ్లు ఎంతో ఇష్టంగా తింటాయని, అందులోనూ మా పొలంలో అన్నీ సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలే కావడంతో తనకు కాస్త ఆర్థిక భారం తగ్గినట్లేనని అంటోంది. ఇవే కాకుండా పచ్చి కొబ్బరి, కరివేపాకు దాణా కోళ్లు తింటాయి. ఇలా ప్రకృతి సహజమైన పదార్థాలను తిని కోళ్లు ఎంతో ఆరోగ్యంగా ఉంటున్నాయి. అవి పెట్టే గుడ్లలో పోషక విలువలు కూడా సమృద్ధిగా ఉంటున్నాయి.
చిన్నగా ఉన్నప్పుడు మామూలుగా అంటే వన్ డే బర్డ్ను తీసుకొని పెంచిన విధానం మాత్రం మామూలు లేయర్ ఫార్మింగ్లో ఎలా పెంచుతామో ఆ రకంగానే నేను పెంచాను. తర్వాత అది గుడ్డు దశ వచ్చిన తర్వాత మాత్రం నేను ఈ రకంగా పోషక విలువలున్న ఆకులు వేయడము, కూరగాయలు వేయడము, ఆ రకంగా చేసి నేను అంటే పోషక ఆహారం ఇస్తే గుడ్డు బాగొస్తుందనే ఆలోచనతో చేసింది. ఆర్గానిక్ గుడ్డు కాడికే నేను ఆలోచన చేసిన కానీ అది న్యాచురల్ కోడ్ అని మాత్రం నేను అనడం లేదు. అది లేయర్ కోడే, లేయర్ కోడే కానీ మామూలు న్యాచురల్ ఎగ్ వచ్చేటట్టు నేను ఈ అన్ని పోషక విలువలు అందిస్తే, ఆకుల నుంచి అందిస్తే ఆ రకంగా గుడ్డు న్యాచురల్ ఎగ్ మాదిరి వస్తుందనే ఆలోచనతోటి నేను ఈ రకంగా చేసిన. నా నాలుగు ఎకరాల పొలం ఉంటే మంచిగా ఒక యాభై వేల కోళ్ళ దాకా చేయొచ్చు అన్నట్టు. అంటే ఈ చెట్ల చెట్లను పెంచి ఆ ఆకులు అందివ్వాలంటే మాత్రం నాలుగు ఎకరాల పొలం ఉండాల్సి వస్తుంది. రెండు ఎకరాల చెట్లు పెట్టుకొని రెండు ఎకరాల ఒక యాభై వేల కోళ్ళ దాకా పెంచి చేయొచ్చు. కానీ అన్నీ అంటే పెద్ద వృక్షాలు కావాలి, చిన్న మామూలుగా లూసాన్ గడ్డి, గడ్డి విత్తనాలతోటి చేసే జాడు జాడు పోస్తాం, ఆ గడ్డి, కూరగాయలు అన్నీ వేయడానికి రెండు ఎకరాలు అయితే సరిపోతుంది.
మామిడాకు, చింతాకు, సపోటాకు, బాదమాకు, కొబ్బెరాకు, మా పెరట్లో దొరికేటి నేరేడాకు, అన్నీ అన్ని ఆకులు, ఉసిరాకు, మునగాకు, అన్ని సు సువాబులు, అన్ని ఆకులు. అంటే మామూలుగా మేకలు గొర్రెలు తినే ఆకులను చూసి అవి ఏవేవి తింటావో ఆ రకంగా ఆకులను, మా ఆకుకూరల్లో కూడా గంగలవాయల కూర, పాలకూర ఇలాంటివి, గడ్డి విత్తనాలు చేసిన తోటి తయారు చేసిన జాడు గడ్డి అంటారు, ఆ జాడు గడ్డి, లూసాను, ఈ గడ్డి, పిల్లి పెసర, ఈ రకంగా అన్ని అన్ని రకాలు కోళ్ళకు వాడి నేను మంచి అంటే ఆ రకంగా రోజు వంద కేజీలు అనే వరకు అన్ని రకాలు వేపాకు కూడా కావాలి.
మా ఫామ్లోని గుడ్లకు మా ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఎంతో డిమాండ్ ఉందని అంటోంది జయప్రద. రోజూ గుడ్లు భారీగా లారీల్లో రవాణా అవుతుంటాయి. రసాయన మందులు వాడం కాబట్టి గుడ్లలో నీచు వాసన రాకుండా గుడ్లు ఎక్కువ కాలం నిలవ ఉంటాయని చెబుతోందామె. ఈ పద్ధతిలో గుడ్లు ఉత్పత్తి చేయడం వల్ల కోళ్లలో రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుందని, నాలుగు వేల కోళ్లతో ప్రారంభమైన ఈ layer farming ఇప్పుడు పదిహేను వేల కోళ్లకు చేరుకుందని జయప్రద అంటోంది.
పదిహేను వేల కోళ్ళు ఇవి మా మామూలుగా నాకు ఉండే పదిహేను వేల కోళ్ళకు పదమూడు వేల ఐదు వందల గుడ్ల వరకు వస్తాయి సార్. అంటే ఈ ఇప్పుడు ఈ రకంగా అంటే కొంచెం రసాయన మందులు వాడితే నైంటీ పర్సెంట్ దాకా వస్తవి. కాకపోతే నేను ఈ నేను ఆ మందులు వాడకుండా ఈ ఆకులు, ఈ హైడ్రోఫోనిక్స్ వాటర్ తోటి కొన్ని అంటే న్యాచురల్ కోడి మాదిరే కొంచెం పొదగడం, వారం రోజులు కొంచెం గ్యాప్ ఎక్కువ ఇవ్వడం వల్ల నాకు గుడ్లు కొన్ని తక్కువ వస్తుంటవి. తక్కువ వచ్చినా కానీ క్వాలిటీగా మంచిగా ఉన్నందుకు నాకు బాగానే అనిపిస్తుంది.
జయప్రద మాటలు అందరిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతాయి. అందరిలోనూ తాను ప్రత్యేకంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే ఏదైనా మంచి పని చేయాలనుకున్న ఉద్దేశంతో మొదలుపెట్టిన ఈ సేంద్రియ గుడ్డు ఇప్పుడు ఆమెను లాభాల బాటలో నడిపిస్తోంది. ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.